This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లాల్ దర్వాజాలోని సింహవాహిని అమ్మవారికి అనిల్ కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా మగ్గం మీద పట్టు చీర నేయించి అమ్మవారికి సమర్పిస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జై మార్కండేయ, జై పద్మశాలి. మా పద్మశాలి కుల బాంధవులకు, మా వంశానికి గొప్ప అవకాశం. గత నూట పదిహేను సంవత్సరాల తర్వాత అమ్మవారికి మొట్టమొదటిసారి మేము మొగ్గంపై నేసిన చీరను అమ్మవారికి సమర్పించాము. ఇది సెకండ్ టైం. గుడివారు ఆజ్ఞ మేరకు వాళ్ళకి అడిగాము, అయ్యా మేము ఇట్లా పద్మశాలీలము, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే నివసిస్తాము, మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే సరే చైర్మన్ గారు రాజేందర్ యాదవ్ గారు సరే అని చెప్పి ఇచ్చారు మాకు అవకాశం. ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటున్నాము. మాకు ఎంత అదృష్టం అంటే ఒకప్పుడు గతంలో పూర్వీకులు చెప్పేవారు, మార్కండేయ ముని అనే అతను మొగ్గంపై చీర నేసి దేవతలకు ఇచ్చేవాడు. అలాంటి అదృష్టం మాకు కలిగింది. ఇప్పుడు అమ్మవారికి సేవ చేసుకునేది. ఈ సేవ చేసినందుకు మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మాకు మా కుటుంబ సభ్యులకు అందరికీ, మీ ఐదుగురం అన్నదమ్ములము, మా బాబాయ్లు వాళ్ళంతా ఐదు మంది, ఐదు మంది ఫ్యామిలీలో అన్నదమ్ముల పిల్లలు అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తాం. ఈరోజు ప్రతి సంవత్సరం శుక్రవారం అమ్మవారికి సమర్పిస్తాం ఈ చీరను. ప్రతి బోనాలకి చేస్తాం ఇది. దీంట్లో ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో డొనేషన్ అంటూ ఏం లేదు. ఓన్లీ మా కుటుంబ సభ్యులు, మేము అన్నదమ్ముల పిల్లలు, మా బాబాయ్లు వాళ్ళు మేమే కలుసుకొని చేస్తాం. వేరే వాళ్ళు డొనేషన్ అడగం కూడా, విలువ ఇది కట్టలేంది ఇది. ఇంకోటి ఏంటంటే ఈ ఐడియా ఎలా వచ్చిందని అంటే గతంలో జయరాజ్ గారు బల్కంపేట అమ్మకు సికింద్రాబాద్ వరకు చేస్తుంటే వాళ్ళందరూ లాదారు కూడా వద్దన్న, మేము ఉన్నాం అక్కడనే, మేము నివాసులం ఇక్కడనే ఇక్కడనే చేస్తాము, గుడి వాళ్ళు మాకు సపోర్ట్గా ఉన్నారు, చేయమన్నారు, మేము ఇక్కడనే చేస్తామని అంటే వాళ్ళు కూడా సరే అని చెప్పేసి జయరాజ్ అన్న గారు మాకు సపోర్ట్ చేసుకుంటూ ఆయన కలుపుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఇది డే అండ్ నైట్ చేస్తే త్రీ డేస్ అవుతుందండి, వన్ వీక్ అయితే యాక్చువల్లీ. మేము మా దగ్గర ఉన్న కళాకారులు వీళ్ళు డే అండ్ నైట్ రాత్రి ఇక్కడనే పండుకొని లేచి మళ్ళీ నిష్టగా నిష్టగా ఉండి డే అండ్ నైట్ చేసి త్రీ డేస్లో కంప్లీట్ చేస్తాం. ఈసారి పోచంపల్లి ఇక్కత్ చేస్తున్నాం. పోచంపల్లి ఇక్కత్, ఇక్కత్లో ఏంటిదంటే లాస్ట్ టైం ఎల్లో కలర్ ఇచ్చాము. ఈసారి ఇక్కత్లో నెమలికలు కొంచెం డిజైన్స్ వెరైటీగా చేయించాం. డిజైన్గా చేయించేసి సికింద్రాబాద్కి, బల్కంపేటకు అమ్మ ముగ్గురికి సేమ్ సేమ్ ఉండాలంటే సరే అన్న అని చెప్పి అన్నకు చెప్పేసి అట్లేం చేద్దామని అని చెప్పేసి అక్కడ ఎలా ఉందో ఈ మాంకలమ్మ కూడా ఇదే చీర ఇక్కడ సమర్పిస్తున్నాం. ఆలియా వాళ్ళైతే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ మాకు రాని థాట్ నీకు వచ్చిందిరా, నువ్వు ఏజ్లో మాకంటే చిన్ననైనా మీ వంశాన్ని నువ్వు నిలబెట్టుకుంటావు, చలో కానీ గెటన్ స్టార్ట్ చేసుకో, నువ్వు మేము ఉంటాం నీ ఎమ్మడని చెప్పేసి రాజేందర్ యాదవ్ గారు, మారుతి యాదవ్ గారు, విజయ్ కుమార్ గారు, అరవింద్ గౌడ్ గారు, వెంకటేష్ అన్న గారు వీళ్ళందరూ సపోర్ట్ చేశారు నాకు. వాళ్ళు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ, ఫ్యామిలీ మొత్తం హ్యాపీ. ఎందుకంటే అందరికి షాప్లోకి కొనుక్కొస్తారు, షాప్లోకి వద్దు, షాప్లోకి మనం వేలు వేలు పెట్టి కొనుక్కోరాజు వద్దు, మనమే స్వయంగా అమ్మవారి పేరు మీద కూర్చొని నేపిద్దాం. ఆమె స్టేజ్ యాక్చువల్లీ ఏంటంటే గుళ్ళని చేద్దాం, గుళ్ళ ప్లేస్ కంజెషన్ అని చెప్పి ఇక్కడ చేసాం స్టేజ్ బై. ఇది పద్మశాలి ఇల్లే. మా ఫ్రెండ్ రా మాదాస్ రామాంజులు, ఆయన కూడా పద్మశాలి, ఆయన కూడా ప్రతి సంవత్సరం మనకి ఇది ఇస్తా అని చెప్పేసి ఇట్లనే పెట్టేశాడు. ఇది ఎవ్రీ ఇయర్ ఇళ్ళనే చేస్తాం. ఇక గుడి వాళ్ళ ప్లేస్ ఇచ్చే వరకు ఇక్కడనే, గుడి వాళ్ళ ప్లేస్ ఇచ్చాక అప్పుడు గుళ్ళకి షిఫ్ట్ చేస్తాం దీన్ని మగ్గాన్ని. బంగారు బోనము గుడి వాళ్ళు ఇస్తారు మాకు, చైర్మన్ గారు పంపిస్తారు. ఆ బంగారు బోనం మంచిగా అలంకరణ చేసి బంగారు బోనంతో పాటు అమ్మవారిని చేసిన చీరను ఇంట్లో కూడా పూజ చేస్తాం. ఇప్పుడు తీసుకెళ్ళి దీన్ని పూజ చేసి బాజా భజంత్రులతోటి ధూమ్ధామ్గా తీసుకొని వస్తాం అమ్మవారికి. అమ్మవారు కూడా చూసి హ్యాపీ, అరే నా భక్తుడు ఇట్లా తీసుకొచ్చిండు అని చెప్పి అమ్మవారు కూడా మాకు కరుణించాలి, ఆమె ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలి. మా తమ్ముడు గాంధీనగర్ కార్పొరేటర్ పావని వినయ్ కుమార్ నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యే కావాలని అమ్మవారిని కోరుకుంటున్నాం మేము. మా మామగారు ఆ టైగర్ ఆలయ నరేంద్ర గారు, ఆయన ఆశీర్వాదంతో మేము ఇప్పుడు ఇందులో ఉన్నాము, ఇంత పెద్దగా అయ్యాము. మా మామగారు ఆయన ఈ రోజు ఆయన ఇలా ఉండుంటే ఇక అది కథనే వేరు ఉంటుండే, ఆయన ఉండుంటే ఆయన ఉండుంటే ఇక ఆ కథనే వేరు ఉంటుండే, ఆయన ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుండే నేను చేస్తున్నా అంటే. మాకు ఆయన చాలా చాలా క్లోజ్ రిలేషన్ అనమాట. ఏమన్నా మామ అంటే, చెప్పురా మామ ఇలా రైట్ కానీ అని అంటారు. అట్లాంటి మనిషి మాకు లేడు, మా పెద్దలు కూడా మాకు లేరు, అయినా కూడా వాళ్ళని తలుచుకొని మేము చేసుకుంటూ పోతున్నాము. దిగ్విజయంగా రెండోసారి కాదు, మేము ఉన్నంత వరకు మా వంశం ఉన్నంత వరకు ఇస్తూనే ఉంటాం అమ్మవారికి. ఇది ఎవ్వరు బ్రేక్ చేసేటట్టు కూడా లేదు. చైర్మన్ గారు చెప్పారు కూడా, ఇది మీ వంశానికి మీకే, ఎవరికి ఇయ్య మీ ఛాన్స్ అని వాళ్ళు కూడా చైర్మన్ గారు కూడా చెప్పారు మాకు. మేము పుట్టి పెరిగింది ఇక్కడనే, మా చిన్నప్పుడు బాల్యం మొత్తం ఇక్కడనే ఇక్కడనే ఆడుకున్నాం, ఇక్కడనే చేసినాం. అమ్మవారి దగ్గరనే పోయి అక్కడనే ప్రసాదాలు తీసుకొని తినటం. అమ్మవారిని మర్చిపోవద్దు, మన ఇంటి దైవం మనం కాపాడిందని చెప్పి మేము అక్కడ ఉన్న గాంధీనగర్లో ఇక్కడ వచ్చి ఇక్కడనే చేస్తాము. మా నాన్నమ్మ ఇల్లు ఉంది ఇక్కడ, మేము అన్నదమ్ములం అందరం ఐదుగురు అన్నదమ్ముల పిల్లలం అక్కడ వస్తాము. అందరం గెట్ టుగెదర్ అవుతాం. ఒక వారం పది నెల రోజుల ముందు అందరం ప్లాన్ చేసుకుంటాం, అన్న ఏం చేద్దాం ఎట్లా చేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఎంత అవుతుందో కాంట్రిబ్యూషన్ చేసుకొని కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. నాతో పాటు ఇంకన్నా మా ఇంకన్నా గత సంవత్సరం కూడా చేస్తాడు, ఉపేందర్ అన్న, వీళ్ళిద్దరు గత రెండు సంవత్సరాలు నాయంబడి ఉంటున్నారు. నెల రెండు నెలల ముందే ఫోన్ చేస్తారు, అన్న అంటే వచ్చేయండి ఈసారి మనది ఉంటుంది కంపల్సరీగా. ఇంకన్నా ఉపేందర్ అన్న ఇద్దరు ఉంటారు, వాళ్ళు వాళ్ళ సహకారం ఎప్పుడు ఉంటుందో వాళ్ళు వస్తారు, ఇక్కడనే అకామిడేషన్ ఇస్తాం వాళ్ళకి, ఇక్కడనే పడుకుంటారు, ఇక్కడనే లేస్తారు. వాళ్ళు కూడా మాకు ఒక ఫ్యామిలీగా అయిపోయారు. మనోలే కదా పద్మశాలి, మనోలే మన అంటే అన్న మన కదా ఇక్కడ సేవ చేసుకుంటాం అంటే సరే చేసుకుని ఇక్కడనే ఉంటారు, వాళ్ళు చేస్తారు. మేము చాలా వాళ్ళు చాలా కృతపడి ఉన్నాము. అమ్మకు సమర్పిస్తున్నామంటే మా నేను నాతో పాటు మా పిల్లలు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం అమ్మవారికి ఇస్తున్నాము, అమ్మకు నేసిచ్చి మరీ ఇస్తున్నాము, దుకాణాలకి కొనుక్క రాకుండా మనమే నేసిస్తున్నాము, మనకు స్వతహా మన చేతులతో నేసిస్తున్నాము అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.